కాబట్టి ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక రకాలుగా ఈరోజు ఒక మహిళా రాష్ట్రపతి, పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి గిరిజన బిడ్డ ఈరోజు దేశానికి రాష్ట్రపతి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకే దక్కుతుందన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తాను. అందుకే ఈరోజు మనం అందరం కూడా మన పెద్దలు స్వామి వివేకానంద కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, జ్యోతిరావు పూలే కానీ ఏ రకంగా మహిళల సాధికారత విషయంలో వాళ్ళు తెలియజేశారు మనకు తెలుసు. జ్యోతిరావు పూలే సతీమణి శ్రీమతి సావిత్రి గారు ఆ రోజు ఏ రకంగా తొలి మహిళా విష ఏర్పాటు చేసి ఏ రకంగా ఆ రోజు ముందుకు నడిపిందో మనకందరికి తెలుసు. కాబట్టి ఈరోజు అన్ని రంగాలలో, అది విద్యా రంగంలో కానీ, అది వ్యాపార రంగంలో కానీ, లేక మరి రాజకీయ రంగంలో కానీ, సామాజిక రంగంలో కానీ మహిళలు కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ దిశలో ఒక దిక్కు మన భారతీయ సంస్కృతిని పరిరక్షించుకుంటూ, మన కుటుంబ వ్యవస్థను పరిరక్షించుకుంటూ ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచానికే ఆదర్శము మన కుటుంబ వ్యవస్థ. ఆ కుటుంబ వ్యవస్థను కూడా మనం పరిరక్షించుకోవాలి. ఉమ్మడి కుటుంబాల వ్యవస్థను కూడా ఇంకా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మరి మహిళల హక్కులు ఒక దిక్కు, భారతీయ జీవన విధానం ఒక దిక్కు, భారతీయ కుటుంబ వ్యవస్థ ఒక దిక్కు, ఇది మనము ముందుకు నడుపుకుంటూ వెళ్లాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఈరోజు మనము నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అనేక మందికి పద్మశ్రీ ఇవ్వడం జరిగింది. అన్సంగ్ హీరోస్ ఎవరైతే ఇంకా గుర్తింపబడినటువంటి వాళ్ళు ఈరోజు మన Mahila Morcha తరఫున కొంతమంది సన్మానం చేశాం. ఆ రకంగా నరేంద్ర మోడీ గారు ఎవరికి నిర్లక్ష్యానికి గురిపడినటువంటి, సమాజానికి దేశానికి సేవ చేస్తున్నటువంటి అనేక మందికి పద్మశ్రీ అవార్డ్స్ ఇచ్చి మహిళలను సమాజం ముందు గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఒక ఆదర్శంగా నిలబెడుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా చివరగా నేను మీ అందరికీ కోరేది ఒకటే, ఈరోజు నేను సిటీ ఆఫీస్లో ఎక్కువ సమయం ఉంటుంటాను. మార్నింగ్ వస్తారు Mahila Morcha వాళ్ళు, ఈవినింగ్ సమావేశం ప్రారంభమవుతుంది. చాలామంది ఉన్నారు మన సికింద్రాబాద్లో కూడా కొంతమంది. తొమ్మిది అవుతుంది, వాళ్ళకి అసలు లెక్కనే ఉండదు. పది అవుతుంది, పదకొండు అవుతుంది. అరే మీ ఇంట్లో ఎవరంటే మా భర్త చూసుకుంటాడని, మీ పిల్లలమ్మ భోజనము వంట ఆయన చూసుకుంటాడు మాకే. ఆ రకంగా ఈరోజు ఎంతో కమిట్మెంట్తో భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాన్ని నమ్మి భారతీయ జనతా పార్టీ ద్వారానే ఈ దేశంలో నిజమైనటువంటి మార్పు వస్తుందని, భారతీయ జనతా పార్టీ ద్వారానే భారతదేశం విశ్వగురు స్థానంలో వెళ్తుందని, భారతీయ జనతా పార్టీ ద్వారానే భారతీయ సంస్కృతి, భారతీయ జీవన విధానం పరిరక్షింపబడుతుందని మనసా వాచ నమ్మి ఈరోజు దేశంలో కోట్లాది మంది మహిళలు భారతీయ జనతా పార్టీలో చేరి భారతీయ జనతా పార్టీ జెండా కింద పనిచేస్తున్నటువంటి మహిళలందరూ కూడా నేను ఈ సందర్భంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా రానున్న రోజుల్లో మనము తెలంగాణలో మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో ఉన్నటువంటి ఆ రోజు ఉద్యమం జరుగుతున్నప్పుడు టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఆడబిడ్డలు కానీ, లేకపోతే ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ఆడబిడ్డలు కానీ, డిగ్రీ చదువుతున్నటువంటి ఆడబిడ్డలు కానీ, ఇంట్లో ఉన్నటువంటి మరి సోదరిమణులు కానీ అందరు కూడా అన్నీ వదిలేసి ఆ రోజు కాలికి గజ్జగట్టి మండు టెండలో ఏ రకంగా ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్నారో నాకు తెలుసు. నేను ఇరవై ఆరు రోజులు తెలంగాణ పోరు యాత్ర చేస్తే కాలేజ్ అమ్మాయిలు పాటలు పాడుతూ మరి ఇరవై ఆరు రోజుల తర్వాత వాళ్ళని చూస్తే వాళ్ళ ముఖాలు ఎవరు గుర్తుపట్టరు. అంత ఎండలో వాళ్ళందరూ తిరిగి పనిచేశారు. అటువంటి ఉద్యమ చరిత్రతో ఏర్పడినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మరి అనుకున్నటువంటి తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఉండేటువంటి ప్రభుత్వం ఈరోజు తెలంగాణలో పనిచేయడం లేదు. గతంలో కేసీఆర్ పరిపాలన మనం చూసాం. ఇంతకుముందే ఉదాహరణ చెప్పాను, ఐదు సంవత్సరాల్లో మహిళా మంత్రి అయినటువంటి ప్రభుత్వాన్ని నడిపాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు పదిహేను నెలలు కావస్తుంది. ఈ ప్రభుత్వం కూడా కేసీఆర్ లోగానే, ఈ ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ లాగానే పరిపాలన చేస్తా ఉన్నది. ఈరోజు ఆయన మీకు ఫ్రీ బస్సు ఇచ్చాను, మీరు బస్సులో తిరుగుతూ మీరు మొత్తం నెలకి ఇరవై ఐదు వేలు వచ్చింది అనుకోండి, నిరుద్యోగ సమస్య పరిష్కారం అయిపోయింది అనుకోండి, బస్సులో కూర్చొని కలలు కానండి, ఉచిత బస్సులో తిరుగుతూ మీరు కలలు కండి నాకు ఉద్యోగం వచ్చినట్టు, ఉచిత బస్సులో తిరుగుతూ ఈరోజు మరి మనందరూ కూడా జాబ్ క్యాలెండర్ అమలు చేస్తున్నట్టు అనుకోండి, ఉచిత బస్సులో తిరుగుతూ ఇదే స్కూటీ అనుకోండి అని చెప్పి ఈరోజు అమ్మాయిలకు చెప్తాను నేను. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈరోజు అన్ని రంగాలలో వైఫల్యం చెందింది. తెలంగాణ ప్రజల ఆకాంక్షలను ఈరోజు నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది రెండు పార్టీలు కూడా. అందుకే రానున్న రోజుల్లో తెలంగాణలో ఈరోజు డబుల్ ఇంజన్ సర్కార్ రావాల్సినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణలో కూడా గతంలో మనం ఎనిమిది ఎంపీ సీట్లు గెలవడం జరిగింది. ముప్పై ఏడు శాతం ఓట్లు పోలింగ్ బూత్కి వెళ్ళినటువంటి వంద మందిలో భారతీయ జనతా పార్టీకి ముప్పై ఏడు మంది ఓట్లేశారు.
ఈ దేశంలో డెబ్బై ఏడు, ఈ రాష్ట్రంలో తెలంగాణలో డెబ్బై ఏడు లక్షల మంది ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించారు. అనేక కొన్ని జిల్లాలలో అయితే more than fifty percent more than fifty percent మనకు ఓటింగ్ పర్సెంటేజీ ఆ పార్లమెంట్ ఎలక్షన్స్ లో వచ్చింది. రానున్న రోజుల్లో మనం చూసాం, నిన్న మొన్న పట్టభద్రులకు సంబంధించినటువంటి మూడు స్థానాలు జరిగితే మూడు స్థానాల్లో రెండు స్థానాలు భారతీయ జనతా పార్టీ నిలబెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే మహిళా ఉపాధ్యాయులు ఉంటారో, ఎవరైతే మహిళా పట్టభద్రులు ఉన్నారో, సర్వేలలో నైంటీ పర్సెంట్ మహిళా టీచర్స్ భారతీయ జనతా పార్టీ ఓటేయడం జరిగింది. మహిళా ఫిఫ్టీ నైంటీ పర్సెంట్ పట్టభద్రులైనటువంటి మహిళలు, మహిళా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ పాస్ అయినటువంటి, డిగ్రీ పాస్ అయినటువంటి వాళ్ళు ఓటేస్తారో వాళ్ళందరూ కూడా ఈరోజు నైంటీ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి మద్దతు ఇచ్చారు ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా. అందుకే ఈరోజు ఎన్నడూ లేని విధంగా మూడు సీట్లలో రెండు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకున్నది, మూడో సీటు ఇండిపెండెంట్ గెలిచింది తప్ప ఇక్కడ ఉన్నటువంటి రెండు పార్టీలు కూడా పూర్తిగా వైఫల్యం చెందాయి.